నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanju. ఈరోజు చాలా అంటే చాలా హెల్దీగా టేస్టీగా ఉండే జొన్న దోశతోటి మీ ముందుకు వచ్చే జొన్న ఎప్పుడు మనం బియ్యం అలా వేసి కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి దోశలు. ఫస్ట్ దీనికోసం వచ్చేసేసి నేను ఒక 3 కప్స్ జొన్నలు అనేవి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను 3 కప్స్ జొన్నలు తీసుకొని కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు దీంట్లో పచ్చెనగపప్పు అలా వేసుకోవాలనుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయట్లేదు, ఓన్లీ జొన్నలు కొంచెం మెంతులు వేస్తున్నా. అట్లాగే 3 కప్పులు జొన్నలు అయితే 1 కప్పు మినప్పప్పు తీసుకుంటున్నా. వీటిని ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకోవాలి 3 to 4 times, ఎందుకంటే దుమ్ము ధూళి బాగుంటాయి కాబట్టి అవంతా వెళ్ళిపోయిన దాకా నీట్గా ఇట్లా చచ్చు గింజలు కూడా ఉంటాయి, ఏమన్నా ఉంటే పైకి వచ్చేసేస్తాయి. నీట్గా కడిగేసుకోవాలి. అలాగే నేనైతే పొట్టి తీసుకున్నా, నార్మల్గా తీసుకుంటే జొన్నలతో పాటే వేసేసి నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవైతే ఖచ్చితంగా 10 అవర్స్ నానాల, ఎందుకంటే జొన్నలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. ఇవి 10 అవర్స్ అయిపోయిన తర్వాత నేను మినపప్పును కడిగేసుకున్నాను. అలాగే జొన్నలు కూడా ఒక్కసారి ఆ వాటర్ తీసేసుకొని వాష్ చేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని కలిపేసుకుంటున్నా. ఇవి మిక్సీకి వేసుకునే కంటే దీన్ని గ్రైండర్కి వేసుకుంటే బాగుంటుంది కొంచెం టేస్టింగ్గా దానికన్నా. చూస్తున్నారు కదా, గ్రైండర్ కూడా కొంచెం ఇదిగా ఉంటుంది, కానీ దీనికైతే నార్మల్గా మనం దోశ పిండికి పట్టే వాటర్ కంటే డబుల్ అయితే ఖచ్చితంగా వాటర్ పడతాయి. సో ఇంకా ఈ పిండి టైం కూడా బాగా పట్టిద్ది మెదగటానికి, మనం దోశ పిండి జనరల్గా బియ్యం వేసేదానికంటే, ఎందుకంటే జొన్నలు అనేవి గట్టిగా ఉంటవి కదా, అందుకని చెప్పేసి. బాగా మెత్తగా అయిన తర్వాత పిండి అంతా తీసేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇవి పెట్టేశాను. మరునాడు పొద్దునకి ఎంత బాగా పొంగిందో చూపిస్తా మీకు. ఇది మరునాడు పొద్దున కల్లా పిండి చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా పొంగింది పిండి కూడా. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి మొత్తం బాగా కలిపేసుకున్నాక మనకు కావాల్సినంత పిండి తీసేసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, దీంట్లో మనము కావాల్సినంత సాల్ట్ వేసుకొని యాస్టీస్ దోశ బ్యాటర్ లాగే కలుపుకోవటం. ఇది నార్మల్ బ్యాటర్ కంటే వాటరు గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువే పడతాయి, అలాగే మనం ఇట్లా పిండి దోశకు వేసుకోవటానికి కలిపేటప్పుడు కూడా వాటర్ ఎక్కువే పడతాయి. మరి జొన్నలు వాటర్ ఎక్కువ తీసుకుంటే ఏమో నాకైతే ఐడియా లేదు. నేను చూస్తున్నా కదా, మీకు ఏదన్నా డౌట్ ఉండొచ్చు దోశలు అనేవి సరిగా రావేమో పలచగా అట్లా అని చెప్పి. చూస్తున్నారు కదా, మనం ఎంత పలచగా పోసుకుంటే అంత పలచగా వస్తాయి, అంతే క్రిస్పీగా కూడా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా పలచగా భలే అంటే భలే, యాస్టీస్ నార్మల్ దోశల కన్నా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.